దేవుని బిడ్డలారా, మనకున్నటువంటి పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాలను గురించి మనం చూస్తే ఒక్కొక్క పుస్తకానికి ఒక్కొక్క అంశం ఉంది. ఎందుకు వ్రాయబడిందో దాని గురించినటువంటి క్లుప్తమైనటువంటి అంశాన్ని నేను మీకు తెలియజేస్తాను. ఒక్కొక్క పుస్తకంలో ఏముంది? మొదటి పుస్తకం ఆదికాండం. అక్కడ స్త్రీ సంతానమును గురించి వ్రాయబడింది. అట్లాగే రెండవది సృష్టికర్త అయిన త్రియేక దేవుని గురించి కూడా వ్రాయబడింది. రెండవది నిర్గమకాండం, పస్కా గొర్రె పిల్లను గురించి, మన విమోచకుడైన దేవుని గురించి వ్రాయబడింది. మూడవది లేవియాకాండం, పాప పరిహారార్థ బలియాగాన్ని గురించి వ్రాయబడింది. మన ప్రధాన యాజకుడైన దేవుని గురించి కూడా వ్రాయబడింది. నాలుగవది సంఖ్యాకాండం, ఇత్తడి సర్పం, తాపకరమైనటువంటి సర్పాలు కరిచినప్పుడు దాన్ని ఎత్తిపెట్టారు, అపవాదికి గుర్తది. అలాగే దేవుడు కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాడు. పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఇశ్రాయేలును నడిపించటం మనం అక్కడ చూస్తున్నాం. అపవాది నుండి విడిపించటం మనం సంఖ్యాకాండంలో చూస్తున్నాం. ఐదవది ద్వితీయోపదేశ కాండం, వాగ్దాన ప్రవక్తను మనం చూస్తాం. మన ఆశ్రయ పురములను కూడా మనం చూస్తాం ప్రియులారా. ఆరవది యెహోషువ గ్రంథం, దేవుని సర్వ సైన్యాధిపతి అక్కడ మనకు కనపడతాడు. అలాగే మన రక్షకుడు, మన నాయకుడు అక్కడ మనకు కనపడతాడు ప్రియులారా. దేవుడే సర్వ సైన్యాధిపతి అని, దేవుడే మన రక్షకుడని, మన నాయకుడని యెహోషువ గ్రంథం తెలియజేస్తుంది. ఇక ఏడవది న్యాయాధిపతుల గ్రంథం. న్యాయాధిపతులు న్యాయాన్ని గురించి, మనకు కలగవలసినటువంటి న్యాయ తీర్పును గురించి వ్రాయబడింది. అది మనకు న్యాయం చేకూర్చటానికి అది ఇవ్వబడింది. ఎనిమిదవది రూతు గ్రంథం, పరలోక సమీప బంధువుని గురించి వ్రాయబడింది. నమ్మకమైన పెండ్లి కుమారుని గురించి వ్రాయబడింది. తొమ్మిదవది మొదటి సమూయేలు గ్రంథం, వాగ్దానం ఇయ్యబడిన రాజును గురించి వ్రాయబడింది. మన న్యాయాధిపతిని గురించి వ్రాయబడింది.
10వది రెండవ సమూయేలు గ్రంథం అభిషేకించబడిన రాజు గురించి, దావీదు వంశీయుడిని గురించి అక్కడ వ్రాయబడింది. 11 మొదటి రాజుల గ్రంథం పాలించు రాజును గురించి, మన దేవాలయం గురించి వ్రాయబడింది. రెండవ రాజుల గ్రంథం మన రాజు అందరిలో పరిశుద్ధుడని వ్రాయబడింది. 13 మొదటి దినవృత్తాంతాలు మన రాజు మన కాపరిని గురించి వ్రాయబడింది. 14 రెండవ దినవృత్తాంతములు మన రాజు మన దేవాలయమును గురించి వ్రాయబడింది. 15 ఎజ్రా భూమి ఆకాశములకు దేవుడు నమ్మకమైన శాస్త్రిని గురించి వ్రాయబడింది. 16 నెహెమ్యా నిర్మాణకుడు పడిపోయిన ప్రాకారములను కట్టువాడు అని వ్రాయబడింది. 17 ఎస్తేరు గ్రంథం మన న్యాయాధిపతి ఇజ్రాయెల్ రక్షకుడిని గురించి అక్కడ వ్రాయబడినట్టుగా మనకు కనబడుతుంది. అలాగే ఇంకా మనం చూస్తే 18 యోబు గ్రంథం మన విమోచకుడు నిజ స్నేహితుని గురించి వ్రాయబడింది. 19 కీర్తనలు సమస్తములో సమస్తమై ఉన్న వాడిని గురించి, మన మంచి కాపరిని గురించి వ్రాయబడింది. 20 సామెతల గ్రంథం మనకు మాదిరి, మనకు జ్ఞానాన్ని చూపించింది. 21 ప్రసంగి గ్రంథం మన మాదిరి, దేవుని జ్ఞానమై, దేవుడు జ్ఞానమై ఉన్నాడు, దేవుని జ్ఞానం మనం పొందుకోవాలని వ్రాయబడింది. 22 పరమగీతాలు మనకు ప్రియుడు అని దేవుని తెలియజేస్తూ, మనకు పెండ్లి కుమారుడు దేవుడు అని తెలియజేస్తూ వ్రాయబడింది. 23 యెషయా గ్రంథం రాబోచున్నటువంటి సమాధాన అధిపతిని గురించి, మెస్సియాని గురించి వ్రాయబడింది. 24 యిర్మీయా గ్రంథం నీతి చిగురును గురించి, మన నవ నిబంధన గురించి వ్రాయబడింది. 25 విలాపవాక్యములు విలపించుతున్న ప్రవక్త, జనుల కోసం విలపించిన ప్రవక్తను గురించి వ్రాయబడింది. 26 యెహెజ్కేలు గ్రంథం నూతన సంపూర్ణ దేవాలయమును గురించి.